శ్రీమాత్రే నమః. మన సాంప్రదాయంలో మనం ఏ పూజ చేసినా, ఏ హోమం చేసినా, యజ్ఞం చేసినా, లేదు వారానికి ఒకసారి చేసుకునేటటువంటి స్పెషల్ పూజలో అయినా సరే ముందుగా పసుపు గణపతిని పూజించేటటువంటి సాంప్రదాయం ఉంది. ఆయన్నే హరిద్ర గణపతి అని పిలుస్తారు. పసుపు గణపతితోటి గణపతిని పూజించకుండా మీరు ఏ పూజ చేసినా ఆ పూజకు విఘ్నాలు తప్పవు అని, అందులో ఆ పూజ ఫలితంలో మీకు రావాల్సినటువంటి ఫలితం ఏదైతే ఉందో దానికి కూడా విఘ్నాలు వస్తాయి అని పెద్దలు మనకి చెప్తూ ఉంటారు. కొంతమంది ఈ గణపతిని విశ్వక్సేనుడు అనేటటువంటి పేరుతో కూడా వైష్ణవంలో పూజించేటటువంటి సాంప్రదాయం ఉందన్నమాట. మన సాంప్రదాయంలో మనం గణపతిగా పూజించడం అనేటటువంటి జరుగుతుందన్నమాట. ఈ గణపతి పూజని మనం ఖచ్చితంగా పసుపు గణపతితోటే చేసుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. మీరు బంగారం గణపతిని తెచ్చినా సరే ఖచ్చితంగా ఒక పసుపు ముద్దను పెట్టి గణపతి పూజ చేసుకోవలసిందే. అటువంటి హరిద్ర గణపతి పూజని చేసుకునేటప్పుడు ఆ గణపతిని ఎలా తయారు చేసుకోవాలి, గౌరీదేవికి గణపతికి తేడా ఏంటి, గణపతిని పూజ పూర్తయిన తర్వాత ఏం చేయాలి అనేటటువంటి విశేషాలని కూడా విపులంగా చక్కగా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు జాగ్రత్తగా ఈ వీడియో చూడండి, మీ డౌట్లన్నీ క్లియర్ అయిపోతాయి. ఏమైనా డౌట్లు ఉంటే కనుక కింద కామెంట్ చేయండి, సరేనా? ముందు మనం గణపతి పూజ చేసుకునేటప్పుడు పసుపు గణపతిని పెట్టుకోవడానికి తమలపాకుల్ని ఏర్పాటు చేసుకోవాలి, గుర్తుంచుకోండి. తమలపాకులు వాటికి కాడలు, ఈ తొడిమలు తీసేయాలి, చివరిలో తొడిమలు. అలాగే గణపతి పూజ చేసుకునేటప్పుడు ఖచ్చితంగా ఇందులో గణపతిని పెడతాం కదా, ఈ తొడిమలు మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఈ తోకలు దేవుడి వైపు ఉండాలి, తొడిమలు మన వైపు ఉండాలి. అంతే తప్ప ఇలా తిరగేసి పెట్టడం, అడ్డంగా పెట్టడం, ఒంగోబెట్టి పెట్టడం ఇవి పనికిరాదు. ఖచ్చితంగా ఈ తొడిమలు ఏవైతే తొడిమలు తీసేస్తాం కదా, ఆ తొడిమలు ఉండేటటువంటి మన వైపే ఉండేలా ఉండాలి, అందులో గణపతి ఉండాలన్నమాట. పసుపు గణపతిని ఎంత కలుపుకోవాలంటే పెద్దగా కలపాల్సిన పని లేదు. చిన్న గణపతి అంగుష్ట ప్రమాణం, ఈ బొటన వేలంతా ప్రమాణంలో బొటన వేలు కనుపు ఎంత ఉంటుందో అంత గణపతిని కలుపుకుంటే చాలు, ఆ సైజులో కలుపుకుంటే సరిపోతుంది అనమాట. గణపతి పూజ చేసుకునేటప్పుడు మన వాళ్ళు పొరపాటున తెలియక ఏం చేస్తారంటే గణపతి పూజకు బదులుగా గౌరీదేవిని పూజ చేస్తూ ఉంటారు. కొంతమంది అంటారు గౌరికి గణపతికి తేడా ఏముందండి, తల్లి కొడుకులే కదా అంటారు. కానీ బియ్యంతో పులిహార చేసుకోవడానికి, పరవాన్నం చేసుకోవడానికి తేడా ఉంది కదా. ఇప్పుడు పరవాన్నం చేసుకుని తినేసి నేను పులిహార తిన్నాను అని అనుకోవడానికి లేదు కదా. రెండిట్లో ఉన్నది బియ్యమే అయినా సరే చేసేటటువంటి పదార్థాలను బట్టి, వాడే పదార్థాలను బట్టి, రూపాన్ని బట్టి దాని యొక్క టేస్ట్ మారిపోతుంది, పేరు మారిపోతుంది. అలాగే పసుపు ముద్దతో గౌరీదేవిని పూజించిన, పసుపు ముద్దతో గణపతిని పూజించినా రెండు వేరు వేరు. గౌరి గణపతి కాదు, గణపతి గౌరి కాదు. కాబట్టి మీరు ఖచ్చితంగా కొన్ని ప్రాంతాల్లోకి వెళ్తే, ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో చూస్తే తమలపాకు తీసుకుని వాళ్ళు రెండు తయారు చేస్తారు. ఒకటి గణపతిని, ఒకటి గౌరిని చేసుకుంటారన్నమాట. క్లియర్గా వాళ్ళ పద్ధతి ప్రకారం చాలా బాగుంది. మనకి తెలియక ఇలా పసుపు ముద్దను తయారు చేసుకుంటాం. చూపిస్తా ఉండండి. ఇదిగో పసుపు ముద్ద చూశారు కదా. ఈ పసుపు ముద్ద తయారు చేసుకుని మనం ఏం చేస్తామంటే ఈ పసుపు ముద్దని గణపతి పూజ చేస్తున్నాం అనుకుని గౌరీ పూజ చేసేస్తూ ఉంటాం. ఈ పసుపు ముద్దే గణపతి ఎలాగా గౌరీ ఎలాగా అని చెప్తా వినండి. కుంకం తీసుకోండి. మన వాళ్ళు ఏం చేస్తారు, ఇలా ఇది ముఖం బొట్టు పెట్టారు, లేదా ఇటు బొట్టు పెట్టారు, ఈ చుట్టుపక్కల బొట్టు పెట్టారు. ఈవిడెవరో తెలుసు, పసుపు ముద్దకి ఇది ముఖం మీద బొట్టు పెడితే గౌరీదేవి, గుర్తుంచుకోండి. మీరు ఈ పసుపు ముద్దకి ఇప్పుడు చుట్టూ బొట్లు పెట్టారు కాబట్టి ఇప్పుడు గౌరీదేవి, గౌరీ పూజ మాత్రమే చేయాలి, దీన్ని గణపతి పూజ చేయకూడదు. మరి గణపతి పూజ ఎలా చేసుకోవాలంటే కుంకం తీసుకుని పసుపు ముద్దకి తలపైన బొట్టు కనుక పెట్టారనుకోండి, తల మీద పెట్టారనుకోండి, చూడండి మీకు కనపడుతోందా, తల మీద బొట్టు పెడితే ఆయన గణపతి. ఒకవేళ తల మీద బొట్టు పెట్టి చుట్టూ బొట్లు పెట్టి ఈయన గణపతే, ఇంకా తప్పదు. తల మీద బొట్టు పెట్టకుండా చుట్టూ బొట్టు పెడితే ముఖం మీద, అంటే ముఖం మీద మాత్రమే బొట్టు పెడితే ఆవిడ గౌరీదేవి. మీరు చుట్టూ బొట్లు పెట్టినా తల మీద అలా బొట్టు పెట్టారంటే కనుక ఆయన గణపతి అయిపోతారనమాట. ఇప్పటికైనా అర్థమైందా? పసుపు ముద్దకి తల మీద బొట్టు పెడితే గణపతి, తల మీద పెట్టకుండా చుట్టూ కానీ ఇక్కడ ముఖం మీద కానీ పెడితే గౌరీదేవి. ఒకవేళ చుట్టూ బొట్లు పెట్టినా తల మీద బొట్టు పెట్టామంటే ఆయన గణపతి ఇక. తల మీద ఎప్పుడైతే పెట్టామో ఆయన గణపతి అయిపోతాడు అంతే. గణపతి పూజ మాత్రమే చేసుకోవాలి అంతే తప్ప తల మీద బొట్టు పెట్టేసి లేదా చుట్టూ బొట్లు పెట్టేసి మేము గౌరీ పూజ చేస్తామంటే కుదరదు. ఈయన గణపతే అంతే, ఇంక తప్పదు. అలాగే చెప్పాను కదా, ఈ తొడిమెలు మన వైపు ఉండాలి, తోకలు దేవుడి వైపు ఉండేలా పెట్టుకోవాలి. అలాగే ఒక తమలపాకుని ఎప్పుడూ కూడా మనం పూజకి గణపతిని పెట్టుకోవడానికి వాడకూడదు. ఖచ్చితంగా 2 కానీ 3 కానీ పెట్టుకోవాలి. ఒక తమలపాకులో మనం పెట్టకూడదు. తమలపాకులు లేవు, ఏం చెయ్యాలండి? మందారాకులు కోసుకోండి, 3 మందారాకులు తీసుకోండి. మందారాకులు కూడా లేవండి, 3 బాదమాకులు తెచ్చుకోండి. ఏదో ఒక ఆకులు, ఏ ఆకైనా సరే, చివరికి ఏమీ లేకపోతే జిల్లేడాకులు అయినా సరే ఈ గణపతిని పెట్టి పూజించేటటువంటి సాంప్రదాయం ఉంది. అందులోనూ ప్రత్యేకించి ఎక్కువగా ఇంట్లో చికాకులు వచ్చేస్తున్నాయండి బాబు అనుకునేటటువంటి వాళ్ళు తెల్ల జిల్లేడు ఆకులో గణపతిని పూజించేటటువంటి సాంప్రదాయం ఉంది. గుర్తుపట్టారు కదా, తల మీద బొట్టు పెడితే గణపతి, ముఖం మీద బొట్టు పెడితే గౌరీదేవి. ముఖం మీద చుట్టూ పెట్టినా సరే తల మీద బొట్టు ఉందంటే ఆయన ఇంకా గణపతి, ఇంకా గౌరీదేవి కాదు. ఈ ఒక్క రూల్ కనుక మీరు గుర్తుంచుకున్నారంటే ఆటోమేటిక్గా మీకంతా కూడా జయమే. ఇక పూజ పూర్తయిపోయిన తర్వాత చాలామంది చేసేటటువంటి పొరపాటు ఏంటో చెప్పనా? ఇంట్లో వారానికి ఒకసారి స్పెషల్ పూజ చేసుకుంటాం, లేకపోతే సత్యనారాయణ వ్రతమో ఏదో చేసుకుంటాం కదా. అప్పుడు మనం ఏం చేస్తాం, గణపతి పూజ అయిపోయి ఈయన పట్టుకెళ్ళి జాగ్రత్తగా తులసి మొక్కలో పెట్టేస్తాం. ఆ పొరపాటు మాత్రం ఎప్పుడూ మీరు చేయకండి, గుర్తుంచుకోండి.
ఒకవేళ ఈవిని గౌరీదేవిగా చేశారు, పైన తల మీద బొట్టు పెట్టలేదు, గౌరీ పూజ చేశారు కావాలంటే తులసమ్మలో పెట్టుకోవచ్చు. పొరపాటున తల మీద బొట్టు పెడితే ఈయన గణపతి అయిపోతాడు కాబట్టి ఈ గణపతిని తులసి కోటలో పెట్టకూడదు. మహాపాపం అది, మహాఘోరం, అదొక శాపం. కాబట్టి గణపతిని ఎట్టి పరిస్థితుల్లోనూ తులసి మొక్కలో పెట్టకండి. కొంతమంది ఏం చేస్తారు, పట్టుకెళ్ళి ఏదో మూల పెడతారు, అది ఎండిపోతూ ఉంటాడు గణపతి, పాపం ఎండిపోయి ఎండిపోయి పాడైపోతాడు. అలా కూడా చేయకూడదు. ఈ గణపతి పూజ పూర్తయిపోయి ఉద్వాసం చెప్పేశాక జాగ్రత్తగా తీసుకెళ్ళి ఒక బౌల్లో పెట్టేసుకోండి. ఇలాంటి బౌల్లో పెట్టేసుకోండి. ఆ ఆకుల్లోంచి తీసి బౌల్లో పెట్టుకోండి. రోజు ఏం చెయ్యాలి అంటే ముత్తైదువులు, ప్రత్యేకించి ఇంటి యజమాని భార్య ముత్తైదువు అయి ఉంటే రోజు కాస్త పసుపు తీసుకోండి. ఇలాగా చేతులకి స్నానానికి ముందు చేతుల్లో వేసుకోండి, కాస్త నీళ్లు వేసుకోండి, చేతులు శుభ్రంగా అనుకుని మొహానికి ఒంటికి రాసేసుకుని స్నానం చేసేయండి. మళ్ళీ తర్వాత రోజు ఇంకొంచెం తీసుకోండి ఇలాగా, మళ్ళీ తర్వాత రోజు ఇంకొంచెం. కరెక్ట్గా మీరు శుక్రవారం నాడు గణపతి పూజ గణపతిని కలుపుకున్నారంటే మళ్ళీ శుక్రవారం గురువారం వచ్చే లోపల, అంటే 6 రోజుల లోపల మళ్ళీ శుక్రవారం స్పెషల్ గణపతిని చేసుకునే లోపల, పసుపు గణపతిని చేసుకునే లోపల ఈ గణపతి పూర్తి అయిపోవాలి. అంటే మీరేం చేయాలి, చిన్న గణపతిని చేసుకోవాలి. ప్రతిరోజు కూడా ఈ గణపతిని ఒంటికి రాసుకుని ముత్తైదువులు స్నానం చెయ్యాలి. ఎందుకు చెయ్యాలి అంటే గణపతికి ఒక లక్షణం ఉందిట. ఎక్కడైతే పసుపు ముద్ద తయారవుతుందో, తయారు చేసి తల మీద అలా బొట్టు పెట్టి ఓం గణేశాయ నమః అంటే ఆయన వచ్చేసి కూర్చుంటాడట. ఎందుకు అంటే పార్వతీదేవి యొక్క శరీరానికి రాసుకున్నటువంటి పసుపులోంచి గణపతి పుట్టాడనమాట. అందుకని ఏ స్త్రీ అయినా సరే ఒంటికి పసుపు రాసుకుని స్నానం చేస్తే గణపతి అనుకుంటే ఈవిడ నా తల్లి, నా తల్లి సౌభాగ్యాన్ని నేను కాపాడుకోవాలి అని సౌభాగ్యాన్ని పెంచుతాడట. కాబట్టి ఖచ్చితంగా ఈ గణపతి, ఈ పసుపు ముద్దని గణపతిని ప్రతిరోజు కూడా వారం రోజుల లోపల శుక్రవారం పూజ చేసుకున్నారు, శుక్రవారం పసుపు గణపతిని కలిపారు, మళ్ళీ శుక్రవారం సెలవు అయిపోవాలి, మళ్ళీ శుక్రవారం నాడు కొత్త గణపతిని కలుపుకోవాలి. ఆ విధంగా ఏ స్త్రీ అయితే చేస్తుందో, మరి ఏమంటే కప్పులో పెట్టుకున్నాం కదండి పసుపు ముద్ద గణపతిని, ఇది దీన్ని పట్టుకెళ్ళి బాత్రూంలో పెట్టుకోవచ్చా అంటే బయట పెట్టుకోండి. ఒకవేళ బాత్రూమ్ అంతా చికాకుగా ఉంటుంది, అన్నీ కలిసి ఉంటాయి అంటే సరే బయట పెట్టుకోండి. వెళ్ళేటప్పుడు కొంచెం గణపతి అలా ముద్ద తీసుకోండి, కొద్దిగా చక్కగా చేతిలో వేసుకుని కాస్త నీళ్లు రాసుకుని ముందు ముఖానికి ఒంటికి రాసేసుకోండి. పార్వతీదేవి అలా నలుగు పెట్టుకుంటేనే కదా పసుపు నలుగు నుంచే పుట్టినటువంటి వాడు గణపతి. కాబట్టి అలా చేసుకోండి అమ్మా. ఈ విషయంలో జాగ్రత్త. గౌరీని చేసేసి గణపతి పూజ చేసామనుకోవడం, గణపతిలాగా పైన బొట్టు పెట్టేసి గౌరీ పూజ చేసామనుకోవడం ఇది పొరపాటు. కాబట్టి ఈ రెండింటికి తేడా తెలుసుకోండి. గౌరీ అయినా గణపతి అయినా ఒకటే అనకండి. ఇందాక చెప్పాను కదా, బియ్యంతో పులిహోర చేస్తాం, బియ్యంతో పాయసం చేస్తాం, అంటే రెండుకి తేడా కదా. అది తీపి, ఇది పులుపు కారం. కాబట్టి రెండు ఒకటి కాదు. అలాగే పసుపు ముద్దతో మనం తయారు చేసినా సరే గణపతి వేరు, గౌరీ వేరు. ఏమంటే గణపతిని చేసుకోమన్నారు బాగానే ఉంది, మరి గౌరీదేవిని పసుపుతో చేస్తాం కదా, అదేం చెయ్యాలండి? ఆవిడ కూడా ఒంటికి రాసేసుకోవచ్చు. ముత్తైదువులు ఒంటికి రాసేసుకుని స్నానానికి ముందు ఒంటికి రాసుకుని స్నానం చేయాలి. అదేంటండి పసుపు స్నానం చేయకుండా రాసుకోవచ్చా ఒంటికి?
రాసుకోవచ్చు. ముత్తైదువులకు ఉంది అధికారం, ముత్తైదువులకి ఆ అధికారం ఉంది. కాబట్టి వాళ్ళు ఒంటికి పసుపు రాసుకుని, తడిపిన పసుపు రాసుకుని స్నానం చేసేసేయచ్చు. స్నానం చేసిన తర్వాత మామూలుగా కాళ్ళకి రాసుకునే పసుపు వేరు, గుర్తుంచుకోండి. దీన్ని కాళ్ళకి రాసుకోకూడదు. మళ్ళీ గణపతి పూజ చేసినా, మీరు గౌరీ పూజ చేసినా ఈ పసుపుని కాళ్ళకి రాసుకోకూడదు, కాళ్ళకి వాడకూడదు. దేవుడు అంతే పూజ చేశాం కాబట్టి మీరు మామూలు పసుపుని మీరు కాళ్ళకి రాసుకోవచ్చు. మీ డౌట్లన్నీ తీరాయనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి, నేను వాటి మీద ఇంకో వీడియో చేస్తాను. మీ డౌట్లన్నీ క్లియర్ చేయడమే నా పని. సరేనమ్మా? జయం.